ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న చికెన్ ఆయిల్ వేసి అందులో ఆనియన్ వేసి ఎర్రగా కొద్దిగా వేగనివ్వాలి. ఉడికించుకున్న చికెన్ ఇందులోకి వేసేయాలి. చికెన్ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి కారం, లైట్గా కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి మిక్స్ చేసి ఓన్లీ ఫ్రై చేసి ఒక 5 మినిట్స్ వేగనిచ్చి ఇందులో కొంచెం సోయా సాస్ కూడా వేసినాను. వేసి కొద్దిగా వేగనిచ్చిన తర్వాత బంద్ చేసి ఇంక రైస్లోకి తినేయడమే.
ఉంచుకో. వేసుకురా.